చాలామంది మంది సిద్ధ పురుషులు ఈ కొండల్లో తపస్సు చేస్తూ ఉంటారు వాళ్ళు ఒక్కొక్కసారి రాత్రి వేళ కొండ దిగుతారు అన్నారు నేను లోపల అనుకున్నాను నిజంగా అలా సిద్ధ పురుషులు వస్తూ ఉంటారా అనుకున్నాను ఒక ఆయన అప్పుడే అంత డొంకల్లోంచి వస్తున్నారు వస్తుంటే ఈయన గభాలను ఆపి ఆ వస్తున్నారా అని ఆయనతో ఏదో మాట్లాడారు నేను తెల్లబోయిన సన్నివేశం మీకు చెప్తున్నాను గోళ్ళు ఇలా తిరిగిపోయి ఉన్నాయి అంటే ఎన్నేళ్ల నుంచి జరుగుతోందో ఆ తపస్సు అయింది ఆయన బహుశా మాకు దర్శనం ఇవ్వడానికే కిందకొచ్చి ఉండి ఉండవచ్చు మీకు నేను ఒక పరమ సత్యాన్ని ఇవ్వాల చెప్తున్నాను మీరు నన్ను నమ్మండి నేను అబద్ధం చెప్పట్లేదు ఆయన నన్ను అడిగారు పక్కకి తీసుకెళ్లి గిరిప్రదక్షిణం చేస్తుంటే మీకు అంటే ఎందుకు ఇంత ఇష్టం అని అడిగారు అడిగితే ఏదో పుస్తకాలు చదువుకున్న నాలుగు మాటలు తప్ప నాకేం తెలుసు కనుక ఆ రమణులు అంతటి వారండి రమణులు ఇంతటి వారండి నేను చదువుకున్నవేవో చెప్పా ఆయన అన్నారు మీరు చెప్పినట్టు రమణుడు గొప్పవాడు కాడు రమణుడు దొంగ రమణుడు స్వార్థపరుడు లేకపోతే రమణుడి కోసం కొన్ని వేల మంది వచ్చారు అరుణాచలం ఎవరికి ఇచ్చాడు మోక్షం వాళ్ళ అమ్మగారికి ఇచ్చాడు వాళ్ళ అమ్మగారికి మోక్షం ఇవ్వడం గొప్ప స్వార్థం కాదా అంటే నేనన్నాను లేదండి ఆయనతో పాటే ఉన్న ఇంకొక ఆయనకు కూడా ఇవ్వబోయారు ఆయన జీవుడేమో జారిపోయాడు ఇవ్వలేకపోయారు అన్నాను అంటే ఆయన అన్నారు అది కాదు రమణులు వాళ్ళ తల్లి గారికి మోక్షం ఇవ్వడాన్ని మీరు సమర్థించడానికి మీకు ఏమన్నా ఆధారం ఉందా అన్నారు నా దగ్గర ఇంత ఇంత భక్తితో మనం వస్తే ఈయన ఇంత గడ్డు ప్రశ్న వేశాడు ఈ కోణంలో నేను అసలు ఎప్పుడూ ఆలోచన చేయలేదు ఈయన ఏంటి ఇలా అడిగారు చిత్రంగాను అని నేను చాలా ప్రయత్నం చేద్దామనుకున్నాను కానీ నాకే నచ్చలేదు అలా సమర్థించాలి అలా కాసేపు నడిచాము ఒక పది నిమిషాలు మౌనంగా ఆయన అన్నారు ఆ చూసారా మీకు దొరకలేదు కారణం అమ్మకి ఎందుకు మోక్షం ఇచ్చారో మీకు తెలియలేదే అన్నారు అంటే ఏవో మీరు చెప్తున్న కోణంలో మాత్రం నాకు తగిన సమాధానం దొరకట్లేదు అన్నాడు అంటూ నేను అన్నాను అలా ఆయనతో పెడుతూ ఒకనకొకప్పుడు పంతొమ్మిది వందల యాభైలో ఆయన శరీరం విడిచిపెట్టక ముందు ఇలా తిరుగుతున్నప్పుడు ఆయనతో పాటు వెళ్ళిన వాళ్ళు ధన్యులు వాళ్ళు ఎంత గొప్పగా ఆయనతో పాటు కలిసి వెళ్ళుంటారో ఆయన కొండ దిగుతున్నప్పుడు చూస్తూ ఉండుంటారో అన్నాను అలా మీకు చూడాలనుందా అన్నారు ఆయన ఇది రెండో ప్రశ్న అంటే నాకు ఈ ప్రశ్నకి కించిత కోపం వచ్చింది నేను అన్నాను అలా చూడాలంటే జరుగుతుందా అండి ఇప్పుడు కనపడతారా రమణులు ఆ ప్రశ్న ఏమిటి అన్నాను ఆయన నవ్వు నవ్వారు అంతే మా మధ్య అంతే సంభాషణ జరిగింది మేము వెళ్ళిపోయి మర్నాడు నేను వచ్చేస్తున్నాను రమణాశ్రమం నుంచి బయలుదేరిపోతున్నాను చెన్నై వెళ్ళిపోవాలి బస్సులక్కేహడా వెళ్ళి ఉన్నాం ఆయన మళ్ళీ టంగులు కనబడ్డారు కనపడి ఓ సంచి ఓటిస్తూ ఉంటారు రమణాశ్రమంలో పుస్తకాలు కొనుక్కున్నప్పుడు ఆయన ప్రత్యేకం ఓ పుస్తకం ఒక క్యాసెట్ తెచ్చి ఇవి నేను మీకు బహుకరిస్తున్నాను కోటేశ్వరారు అని ఇచ్చారు ఎంత ప్రేమమూర్తో నేను ఆ తర్వాత వారిని చూడలేదు రమణాశ్రమానికి వెళ్ళిన ఆయన పేరు అవి ఇచ్చారు కూడా కానీ మాకు కనపడలేదు ఆ తర్వాత ఇన్ని మార్లు వెళ్ళాను నాకు వారు కనపడలేదు నేను ఇంటికొచ్చి యథాలాపంగా పెట్లోంచి పుస్తకాలన్నీ కొనుక్కున్నవి తీసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోబోతూ ఇలా గాలికి ఎగురుతూ ఉంటే ఒక పేజీ ఆ పేజీ మీద చెయ్యేసి ఇలా చూశాను రమణులు తల్లికే మోక్షం ఎందుకు ఇయ్యవలేను అని ఉంది దాని మీద నేను తెల్లబోయి ఇదే కదా మన నేను అడిగారు అని చెప్పి నేను అది చదివాను చదివితే రమణుల యొక్క తల్లి వృద్ధా వృద్ధాప్యంలో ఆవిడ యొక్క కుమార్తె అమ్మా నాతో చెన్నై వచ్చేయమ్మా వీడి దగ్గరుంటే ఏం చూస్తాడు నువ్వు నాతో వచ్చేస్తే ఇంకెంతో కాలం ఉండవు కదా జాగ్రత్తగా చూస్తావంటే అమ్మగారు అన్నారు మీతో వస్తే ఏం చేస్తారు ఓ పరుక్ మీద పడుకో పెడతారు జాగ్రత్తగా చూస్తారు నా ప్రాణోత్క్రమణం అయితే ఏం చేస్తారు కొన్ని కోట్ల జన్మల నుంచి ఏం చేశారో అదే చేస్తారు మీరు నన్ను తీసుకెళ్లి దహిస్తారు వీడి దగ్గర ఉంటే ఏమవుతుంది పోయే ప్రాణం ఎలాగో పోతుంది వీడు జనన మరణములకు అతీతుడు నా కొడుకు వాడు జ్ఞాని కాబట్టి వాడు నేను చచ్చిపోయిన తర్వాత నా శరీరాన్ని తన రెండు చేతులతో పైకెత్తుతాడు మీ దగ్గరుంటే వాడు ఎత్తాడు వాడు రాడు తిరువన్నామల వదిలి వాడు పైకెత్తి వాడు కాల్చాడు ఈ శరీరాన్ని పట్టికెళ్ళి పక్షులు తింటాయని రక్కసిముళ్ళని ఇంతంత ఉంటాయి అరుణాచలం కొండ మీద రక్కసిముళ్ళ పొదలలోకి విసిరేస్తాడు వాడి చేతులతో పట్టి పైకెత్తాడు కాబట్టి నాకు మళ్లీ ఇంకొకసారి పడిపోవలసిన అవసరం లేని స్థితిని కలుగుతుంది కాబట్టి వీడి దగ్గర పోతానన్నారు ఈ మాట తల్లి అన్నందుకు కొన్ని కోట్ల జన్మలు అనుభవించవలసిన పాత పుణ్యములను ఆఖరి రోజున తీసేసి మోక్షం ఇచ్చేశారు ఇందుకు ఇచ్చారు మోక్షం తప్ప స్వార్థంతో ఇయ్యలేదు అని రాసుంది అమ్మబాబోయ్ ఆనాడడిగిన ప్రశ్నకి ఆయన ఇచ్చిన పుస్తకంలో ఎగిరిన పేజీలో జవాబుంది అని నేను తెల్లబోయాను నిజంగా క్యాసెట్ పెట్టాను ఆ క్యాసెట్ ఏమిటో తెలిసా అండి రమణులు కొండమించి దిగుతున్నట్టు ఎక్కడో ఒక అరుగు మీద కూర్చుంటున్నట్టు అందరితో మాట్లాడుతున్నట్టు బాగా వృద్ధులైపోయిన తర్వాత ఇలా చేతులు వేసి వెడుతున్నట్టు ఆఖరణ వారి శరీరం విడిచిపెట్టేసినప్పుడు అందరూ ఒక్కసారి లేచి నిలబడినట్టు ఉన్న క్యాసెట్ చిత్రం ఏంటంటే నా స్నేహితుడు ఒకడున్నాడు అతను ఎప్పుడు పెడతాడు అరుణాచలం అతని దగ్గర కూడా లేని ఆ క్యాసెట్ ఆ రోజుల్లో నాకు ఎలా వచ్చిందో నాకే తెలియదు నేను ఆ రోజుల్లో ఆ క్యాసెట్ ని అది నా దగ్గర లేదు అని అతను నాకు చెప్తే నేను తెల్లబోయి ఇది నాకు భగ బహుశా భగవానులే అనుగ్రహించుంటారు ఇది స్వార్థంతో నేను ఒక్కనే అనుభవించకూడదని మా ఇంట్లో కలర్ టీవీ పెట్టి రమణుల జన్మదినోత్సవం నాడు ఎందరినో పిలిచి బ్యాచ్లు బ్యాచ్లుగా చూపిస్తే ఒక మహాతల్లి నాకు సలహా ఇచ్చారు ఇలా మీ ఇంట్లో ఎన్ని బ్యాచ్లుకి పెడతారండి చిన్న అపార్ట్మెంట్ లో శివాలయానికి తీసుకొచ్చి క్యాసెట్ వేయండి అన్నారు అంటే టీవీ అప్పట్లో ఇవే డివిడి లేవుఆర్లే విసిఆర్ పట్టుకుని వెళ్లి నగర్ శివాలయంలో ఆ క్యాసెట్ ని నేను ప్లే చేసి కొన్ని వందల మంది చూసి సంతోషించాడు బహుశా మీరు చూశారేమోనమ్మా అన్ని అరుణాచల అనుబంధంలో రమణులే అనుగ్రహించారు కనుక ఆ అరుణాచలం అంత గొప్ప అరుణాచలం కాబట్టి చూడండి నేను మీకు ఎందుకు విజ్ఞాపన చేశాను అంటే ఆ కొండ సామాన్యమైన కొండ కాదు శివుడు అక్కడ స్థూల రూపంలో ఉన్నాడు కొండగా ఉన్నాడు అరుణాచలేశ్వరుడి దేవాలయమునందు శివలింగముగా ఉన్నాడు అదే అరుణాచలం కొండ మీద దక్షిణామూర్తిగా ఇప్పటికీ ఉన్నాడు అని అంటారు ఎందుచేతనంటే రమణ మహర్షి యొక్క శిష్యులు కొంతమంది అరుణాచలం కొండ శిఖరాల మీద కూర్చుని ఉండగా వారికి పాదుకలతో నడిచి వెళ్ళిపోతున్నటువంటి చప్పుళ్ళు వినపడ్డాయి నేను సరిగ్గా చెప్పి ఉంటే పేరు నాకు ఆ పేర్లు సరిగ్గా జ్ఞాపకం ఉండవు ఏ చాడ్విక్ అనుకుంటాను రమణుల శిష్యుల్లో ఒక ఆవిడ ఆ చాడ్విక్ అన్న ఆవిడ ఒకసారి అరుణాచల శిఖరం మీద కూర్చుని ఒక ప్రదోష వేళలో ఆవిడ ఏదో సంగీతంలో ఉండేటటువంటి రాగముల గురించి ఆలోచన చేస్తూ పాడుకుంటున్నారు అపురూపమైనటువంటి రాగాలు కొన్ని ఆ అరుణాచలం కొండల్లోంచి వినపడ్డాయి ప్రదోష వేళలో పరమశివుడు దక్షిణామూర్తిగా కూర్చుని ఉంటే ఇప్పటికీ అనేక మంది ఆయన ముందు నాట్యం చేస్తూ గంధర్వగానం చేస్తారని ఆవిడ దాన్ని రికార్డ్ చేశారు రికార్డింగ్ అవుతుందేమో చూద్దామని రికార్డ్ చేసి రమణుల దగ్గరికి తీసుకొచ్చి ఆన్ చేస్తే ఆ సంగీతం రికార్డ్ అయి వినపడింది అరుణాచలం అంత పరమపావనమైన క్షేత్రం ఇప్పటికీ దక్షిణామూర్తిగా పరమశివుడు దాని ఎందు కూర్చుని ఉన్నాడు అని పెద్దలు విశ్వసిస్తారు అటువంటి అరుణాచలంలో ఒక మహానుభావుడు కాళ్ళు ఉండేవి కావా ఆయనకి ఆయన అరుణగిరికి ప్రదక్షిణం చేద్దామని కేవలం పిరుదుల మీద డేకుతూ వెడుతున్నాడు వెడుతుంటే చచ్చు పడిపోయినటువంటి తిరిగి సత్తు అని పొంది ఆయనకి కాళ్ళు వచ్చాయి అరుణాచల ప్రదక్షిణం అరుణగిరి ప్రదక్షిణం అంత గొప్పది అలాగే ఒకనకొకప్పుడు ఒక సంపన్నురాలు తిరువన్నామలయ్య రైల్వే స్టేషన్ లో దిగి ఒక పెళ్లికి వెళ్ళడం కోసమని తిరువన్నామలై వచ్చి ఒక జక్క మాట్లాడుకుని వెడుతుంటే ఆ జక్క వాడు ఆ కొండలలోకి అరణ్యంలోకి తీసుకుపోతున్నాడు ఆవిడ ఇదేమిటి ఇలా తీసుకెడుతున్నావు అంటే నోరు విప్పితే చంపేస్తానన్నాడు భగవానుడిక్కడే కొండ రూపంలో ఉన్నాడు నన్ను రక్షిస్తాడని ఆవిడ జట్కాలో కూర్చుని అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అని మూడు మాటలు అన్నారు అనేసరికి పెద్ద పెద్ద టార్చ్ లైట్లు వేసుకుని ఒక పోలీస్ టీం ఒకటి అక్కడికి వచ్చింది వచ్చి వెంటనే ఈ దొంగని పట్టుకుని దేహశుద్ధి చేసి ఆవిడ్ని కారెక్కించుకుని పెళ్లి జరగవలసిన కళ్యాణ మంటపం దగ్గరికి తీసుకెళ్లి విడిచి విడిచిపెట్టారు ఆవిడ మహా చదువుకున్నది నన్ను ఇంత రక్షించారు కనుక మీ నెంబర్స్ ఇవ్వండి మీ బ్యాడ్జ్ నెంబర్స్ రేపు మీ పోలీస్ స్టేషన్ లో నేను కొంత అమౌంట్ ఇచ్చి మీకు క్యాష్ అవార్డ్ ఇవ్వని వచ్చి నేను మీకు బహుకరిస్తానని చెప్పి ఆవిడ నెంబర్స్ తీసుకున్నారు తీసుకున్న రాత్రి పెళ్లికి అటెండ్ అయ్యి మర్నాడు తన బంధువులతో కలిసి పోలీస్ స్టేషన్ కి వెళ్లి నిన్న రాత్రి నన్ను కొంతమంది పోలీసులు రక్షించారు వాళ్ళ నెంబర్లు ఇవి వాళ్ళకి క్యాష్ అవార్డు ఇవ్వండి అని చెప్పి ఆవిడ ఇస్తే తమిళనాడు పోలీసు సర్వీస్ లో ఈ నెంబర్లున్న ఉన్న పోలీసులు లేరమ్మా ఈ నెంబర్లు లేవని చెప్పారు పరమశివుడే ఆ రూపంతో వచ్చి ఆవిడ్ని రక్షించాడు ఆ రోజున అలాగే ఎంతమందికో మహానుభావుడు ఒకానొక సమయంలో ఒక ఆంగ్లేయుడు ఆయన బూటు లేకపోతే అడుగు తీసి అడుగు వెళ్ళలేడు అటువంటి వాడు బూట్లతో ప్రదక్షిణం చేద్దామని వెడుతుంటే బూటు చిరిగిపోయింది కటి చీకటి బూటు కుట్టేవాడు లేడు కుట్టేవాడు లేక ఎలా నేను ఎలా రక్షింపబడతానని భగవాన్ రమణులు చెప్తూ ఉంటారు అరుణాచల ఈశ్వరుడే కాపాడుతుంటాడని అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అంటూ నించున్నారు ఎక్కడి వచ్చాడో అంతలో చెప్పులు కుట్టేవాడు వచ్చి అయా మీ కుట్టనా అండి అని కుట్టేసి ఆయన అలా ఉండిపోయాడు అంతే ఆ అరణ్యంలోంచి అరుణాచలంలోకి వెళ్ళిపోయాడు ఆయన బూట్లు కుట్టి వెళ్ళాడు ఆ బూట్లతో ఆయన గిరి ప్రదక్షిణం చేశాడు ఇలా ఎంతమందో ఎన్ని రకాలుగానో ఆ అరుణాచల గిరి ప్రదక్షిణంలో అనుభూతులను పొందారు నేనైతే మీకు ఒకటి మనవి చేస్తాను ఇప్పటికీ అరుణాచలంలో మనకు ఒక ఆశ్చర్యమైన సంఘటన కనపడుతుంది మీకు ఏ దేవాలయంలో ఎవ్వరూ కూడా ఐదు పైసలు అయ్యింది అని అడగారు నాకు ఇప్పటికీ చాలా ఆశ్చర్యంగా ఉంటుంది నూట యాభై మంది వెళ్ళామనుకోండి సాధారణంగా వాళ్ళు ఏమనుకుంటారు నూట యాభై మంది వచ్చారు మీ గోత్రనామాలు చెప్పండి అనాలి వాళ్ళందరూ వాళ్ళు మీరు పల్లెల్లో ఏం వేస్తారని అడగారు వాళ్ళందరికీ చేతిలో చిటికిడి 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 మీరు భూచి పెట్టేస్తారు నమస్కారం పెట్టుకుని వెళ్ళిపోతుంటే ఏదేంటి వీళ్ళు అసాధ్యం ఇంత ఇంతమంది వచ్చారో రూపాయి లేదని వాళ్ళందరూ అర్ధరాత్రి ఒంటి గంటకి రెండు గంటలకి ఒకే ఒక విదేశీ వనిత వర్షం పడుతుంటే అరుణాచలానికి గిరిప్రదక్షిణం చేస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది ఎవరండి హిందూ మతస్థులు కారు విదేశాల నుంచి వచ్చినటువంటి ఎందరో వనితలు నిండు యవ్వనంలో ఉన్న వాళ్ళు వర్షధారలలో తడిచిపోయిన బట్టలతో ఒక్కరే గిరిప్రదక్షిణం చేస్తూ ఉంటారు వాళ్ళని చెనకిన వారు కానీ వాళ్ళ వెనక పడ్డవారు కానీ వాళ్ళతో పరిహాసమాడిన వాళ్ళు కానీ మీకు గిరిప్రదక్షిణలో కనపడరు నేను ఒకసారి చూసి తెల్లబోయాను మీకు ఒక విచిత్రమైన విషయం చెప్పనండి ఆ పిల్లవాడి తల్లిదండ్రులు కానీ వాళ్ళు ఎవరు నాకు ఇప్పుడు జ్ఞాపకంలో లేరు నాకు ఒక రెండు సంవత్సరాల క్రితం ఆ కుటుంబం వాళ్ళు నా దగ్గరికి తరచూ వస్తుండేవారు నేను ఉపన్యాసాలు కాకినాడలో చెప్తుంటుంటే ఇంజనీరింగ్ చదువుకుంటున్న పిల్లవాడు అతను అప్పుడు సెకండ్ ఇయర్ చదువుతుండేవాడు నేను తరచూ చంద్రశేఖర పరమాచార్య స్వామి వారి గురించి చెప్తుంటే అతను నా దగ్గరికి వచ్చి అడిగాడు నేను మీ ఉపన్యాసాలు విని ప్రేరణ పొందానండి నేను మీకు చంద్రశేఖర పరమాచార్య స్వామి వారిని గీసి ఇవ్వాలనుకుంటున్నాను ఎటువంటి చంద్రశేఖరులు మీకు కావాలని అడిగాడు నేను ఆ పిల్లవాడు అడిగినటువంటి ప్రశ్న విధానానికి ఆశ్చర్యపోయాను అంటే నేను ఎలాంటి చంద్రశేఖర పరమాచార్య స్వామిని వారిని కోరితే అలాంటి పరమాచార్యుల వారిని గీయగలవా అన్నాను గీస్తాను అన్నాడు నేను తెల్లబోయాను పరమాచార్యుల వారి ఆచమనం చేసే విధానం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది రెండు మోకాళ్ళు ఇలా పెట్టి రెండు మూ చేతులు మోకాళ్ళ మధ్యలో పెట్టి కమండలం కింద పెట్టి ఆచమనం చేస్తారు ఏది అలాంటి బొమ్మ గీ అన్నాను మీరు నమ్ముతారా అతను ఒక వైట్ కార్డు బోర్డు మీద పెన్సిల్తో చక్ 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 గీసాడు అది గీసేసి నాకు బహుకరించాడు పేరు రాసి నేను తెల్లబోయి అది ఫోటో కట్టించుకుని ఇంట్లో పెట్టుకున్నా పెట్టుకుంటే ఇప్పుడు సుబ్రహ్మణ్యోత్సవాలకి రాబోతున్నటువంటి స్వరూపానందేంద్ర సరస్వతి స్వామి వారు భిక్షకి మా ఇంటికి వచ్చారు ఆయన వస్తూనే తిన్నగా ఫోటో దగ్గరికి వెళ్ళిది ఎవరు ఎక్కడిది నీకని అడిగారు అడిగితే నాకు ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్కి ఇచ్చాడండి అన్నాను నువ్వు ఏం అనుకోకపోతే ఇది నాకు ఇచ్చేయగలవా అని అడిగారు తప్పకుండా తీసుకోవండి స్వామి అన్నాను ఆయన వెంటనే తీసుకుని కళ్ళకద్దుకుని తన పరివారానికి ఇచ్చి ఇది మన పీఠానికి చేర్చండి అని ఇచ్చారు ఆ పిల్లవాడు అరుణాచలం వెళ్ళి నాకు ఫోన్ చేశాడు నేను అరుణాచలం వచ్చానండి గిరి ప్రదక్షిణం చేయడానికి కోటేశ్వరారు ప్రారంభం చేస్తున్నానండి అని ఆ తర్వాత ఒక నాలుగు రోజులు పోయిన తర్వాత నా దగ్గరికి ప్రసాదం పట్టుకుని వచ్చాడు అతను ఎప్పుడు వెళ్ళాడు ప్రదక్షిణానికి మంచి రోహిణీ కార్తెలో వెళ్ళాడు వెళ్ళి తెలియక చిన్న పిల్లవాడు కదా విని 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 ఉన్నాడు ఆ భక్తి పెంచేసుకున్నాడు ఉదయం ఎనిమిది గంటలకు బయలుదేరాడు ఆది అన్నామల దేవాలయం దగ్గరికి వెళ్ళేటప్పటికి పదకొండు అయింది అరికాళ్ళన్ని బొబ్బలెక్కిపోయాయి ఇంకా కాలిలా పడలేదు అయ్యయ్యో నేను ఇంత పూనికతో వచ్చాను నేను ప్రదక్షిణం చెయ్యలేనా అని ఒక చెట్టు కింద కూర్చుని ఏ చెట్ట ఆ ఏడవడమే క్షణం ఆకాశం అంతా మేఘాలు పట్టి వర్షం ధారల కింద పడిపోయింది పడిపోయి చల్లబడిపోతే అతను గిరి ప్రదక్షిణం చేసి నాకు అరుణాచలం నుంచే ఫోన్ చేశాడు నేను ఇటువంటి అనుభూతిని పొందాను కోటేశ్వరరాలు ప్రసాదం పట్టుకుని మీ ఇంటికి వస్తున్నానని నాకు పట్టుకొచ్చి ప్రసాదం ఇచ్చాడు తరచు నా దగ్గరికి వస్తుండేవాడు ఆ తర్వాత ఉద్యోగం వచ్చినప్పుడు ఎప్పుడో కూడా నా దగ్గరికి వచ్చాడు నా దగ్గరికి కొంచెం నేను కొంచెం వచ్చేవాళ్ళని ఎందుకు ఎందుకునాలి నాకే జ్ఞాపక శక్తి తక్కువ గుర్తుండదు ఇప్పుడు పాపం ఎక్కడికి వెళుతున్నానని చెప్పాడో ఎక్కడ ఉద్యోగానికి వెళ్ళాడో కానీ ఆ పిల్లవాడు ఈ పరమ పవిత్రమైన ఉపన్యాసంలో స్మరింపబడడం చేత అతని జీవితం ఈశ్వరుడి చేత చక్కగా రక్షింపబడుతుంది కాబట్టి నాకే ఎన్ని అనుభూతులు ఆ అరుణాచల క్షేత్రంతో తెలిసి తెలియని నేను నాలుగు మాటలు చెప్తే నమ్మి వెళ్ళిన వాళ్ళు భక్తి వలన ఆ అరుణాచల క్షేత్రంలో కాబట్టి ఆ అరుణాచలం కొండ ఎందు నమ్మకం పెట్టుకుని ఆ అరుణాచలం వెళ్ళి మీరు ఆ కొండల కింద చూస్తుంటే ఎన్ని తీర్థాలు కనపడతాయో ఎన్ని చెరువులు కనపడతాయో చిత్రం ఏమిటో తెలుసా అరుణాచలానికి ఏకకాలం ప్రదక్షిణం చేస్తారు ఒకటి మనుష్యులు చేసేటప్పుడు ఎడం పక్క నుంచి తిరుగుతారు దేవతలు కుడిపక్క నుంచి వస్తారు అందుకే వాళ్ళకి అడ్డెళ్లకూడదని చెప్పి వెళ్ళద్దు కుడిపక్కకి అరుణాచల గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు ఒక మర్యాద ఉంది శాస్త్రంలో మనంతట మనం తగిలించుకోవడం కాదు నిజంగా బాగా భక్తులని రుజువేమి అంటే ఎవరైనా గిరి ప్రదక్షిణం చేసేటటువంటి సమయంలో ఒకవేళ వాళ్ళ యొక్క కాలు కాని వేలు కాని తెగి నెత్తురు ధారలై కారితే వేరొకరికి ఆ రక్త ధారణ ఆపి అధికారము లేదు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి వచ్చి తన పట్టు చీర కొంగు చింపి కట్టుకడుతుంది అని ప్రమాణం ఇది ఎంత నిజమో మీకు చెప్పనండి నేను ముత్యాల సత్యనారాయణ ఇక్కడే ఉన్నాడు మాతో హరిప్రసాద్ గారిని డిప్యూటీ మేనేజర్ క్వాలిటీ కంట్రోల్ చేశారు మాకు ఇవాళ పొద్దున్న కూడా వారు నాకు ఫంక్షన్ లో కనబడ్డారు ఆయన మొదటిసారి అరుణాచలం వచ్చారు భార్యతో గిరి ప్రదక్షిణం చేస్తున్నారు ఇలా గుళ్ళోకెళ్ళి బయటికి వస్తున్నారు ప్రదక్షిణం చేస్తూ అసలు అంత దెబ్బ తగిలే అవకాశం లేదండి ఆవిడ కాలు వేలు తెగిపోయి నెత్తురు కారింది పెద్ద మడుగు కట్టింది అంత రక్తం కారిపోయింది అడిగిపోయాడు మా సత్యనారాయణ ఇప్పటికీ నాతో మొన్న కూడా అన్నారు హరిప్రసాద్ గారు నేను ఆశ్చర్యపోయేది కోటేశ్వరరావు నేను ఎంత ప్రయత్నించాగని రక్తధార ఎక్కడి నుంచి వచ్చిందోనయ్యా ఓ పెద్దావిడ కొండలోంచి పరుగు వచ్చింది వచ్చి ఉండవయా అని గబక్క లోపలికెళ్లి నాలుగు ఆకులు తీసుకొచ్చి పిండింది లాగా పిండగానే రక్తం కట్టేసింది అప్పుడు కొంగు చింపి కట్టు కట్టిందయా ఎంత ఆశ్చర్యం డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఏమో ఆ కలరి తగ్గిపోతున్నాడు కుట్లేశారు తగ్గిపోయింది ఎంత చిత్రం అన్నారు అయ్యా మీరు ఎంత భాగ్యవంతులండి మీ ఆవిడ ఎంత పుణ్యం చేసుకున్నదో ఎంత మంచి హృదయమో కాకపోతే ఆవిడికి లక్ష్మీదేవే కట్టుకట్టిందండి మీరు నమ్మండి స్కాంత పురాణం అలా చెప్పిందని చెప్పాను నేను ఏం సత్యనారాయణ నిజమా కాదా లేచి నిలబడి చెప్పు అనుకుంటాను నిజమా కాదా కూర్చో అంటే ఏమిటి నువ్వు వెళ్ళిన ఈ పాటికే నీకు ఇన్ని అనుభవాలు ఉన్నాయని మీరు అనుకుంటారేమో అన్న నా భయం ఇవన్నీ నేనేదో చెప్పేస్తున్నాడు అయ్యో చెప్పమన్నాం కదా అని వీడు చాలా చెప్పేస్తున్నాడు ఇంకా నమ్మచ్చా నమ్మకూడదు అనుకుంటారేమో నా భయం అందుకని సాక్ష్యాలు ప్రవేశపెట్టారు కాబట్టి అరుణాచలం అరుణాచలమే దాని పేరే అరుణాచలము అచలము అంటే కదలని వాడు కదలనిది అంటే జ్ఞానము ఎప్పుడు తనలో తాను రమించేటటువంటి పరమేశ్వరుడు అచలుడై ఉంటాడు అరుణము అరుణము అంటే ఎర్రనిది కారుణ్యమూర్తి అపారమైన దయ కలిగినది అమ్మ అమ్మ అయ్యా కలిసినది అరుణాచలము కొండ కాదు కాదు అరుణాచలంలో ఉన్నటువంటి శిలలను తీసుకెళ్లి అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఉన్న శాస్త్రవేత్తలు అక్కడ ఉండే ప్రయోగశాలలో పరిశీలన చేశారు చేస్తే వాళ్ళు అన్నారు ఈ అరుణాచలం కొండ హిమాలయ పర్వతాల కన్నా ముందుది ఇది ఎప్పుడు ఏర్పడిందో మేము చెప్పలేం ఎందుకంటే అగ్నిహోత్రములో కప్తమై గణీభవించిన మొదటి రాళ్ళే అరుణాచలం కొండ అని వాళ్ళు నిర్ధారణ చేశారు మేము చెప్పలేంది నీ కాలమని మన పురాణం ఏమని చెప్పిందో తెలుసా అండి స్కాందం ఈ అరుణాచలం కొండ కృతయుగంలో ఇది మట్టిగా లేదు ఒక పెద్ద జ్యోతి ఇక్కడ ప్రకాశిస్తూ ఉండేది ఆ జ్యోతికే ప్రదక్షిణం చేసేవారు ఆ రోజుల్లో ఉపాసనా బలం అలా ఉండేది కాబట్టి రాను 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 ఉపాసనా బలం తగ్గిపోయి శరీరములు ఆ శక్తిని తట్టుకోలేని స్థితి వస్తే ఒక్కొక్క యుగంలో ఆ కొండ ఒక్కొక్క రూపుని మార్చింది ఆ కొండ త్రేతాయుగంలో పర్వతం పర్వతమైనది బంగారు పర్వతానికి ప్రదక్షిణం చేసేవారు ద్వాపరయుగం వచ్చేసరికి ఆ కొండ రాగి పర్వతమైనది కలియుగం వచ్చేసరికి అది శిలారూపమును దాల్చినది కానీ ఇప్పటికీ అది యథార్థమునకు అగ్నియే ఆ అగ్నియే పంచభూతములలో అగ్ని లింగము జ్ఞానాగ్ని లింగము అందుకే ఒకసారి అరుణాచలంలోకి ప్రవేశిస్తే చాలు వాళ్ళ ఖాతాలో జీవనయాత్ర ఎందు అరుణాచల ప్రవేశమునకు పూర్వము అరుణాచల ప్రవేశమునకు తదుపరి అని రెండుగా విడదీసి శాస్త్రం మర్యాద చూపిస్తుందని మన వాళ్ళు ఆ అరుణాచల గిరి ప్రదక్షిణం గురించి అంత గొప్పగా మాట్లాడతారు అటువంటి రమణాశ్రమానికి మీరు వెడితే నేనొక్క మాట చెప్పకపోతే నేను పొరపాటు చేసిన వాడిని అవుతాను ఇవాల్టి రోజున మన మత వైభవం ఏమిటో మనకి తెలియదు మన సనాతన ధర్మము యొక్క గొప్పతనం ఏమిటో మనకి తెలియదు మన సనాతన ధర్మము గురించి మనం వెలితి మాటలు మాట్లాడతాం ఏటి మాటలు మాట్లాడతాం మీరు ఇవాళ రమణాశ్రమానికి వెళ్ళి చూడండి శేషాద్రి స్వామి కాటేజెస్ దగ్గరికి వెళ్ళి చూడండి మొన్న వచ్చిన వాళ్ళు చూశారు ఎంత మంది విదేశీయులో కోట్లు వేసుకుని టైలు కట్టుకుని అరుణాచలం వచ్చిన వాళ్ళు ఆ ప్రాంతాన్ని చూసి పొంగిపోయి ఖద్దరు బట్టలు వేసుకుని ఖద్దరు పంచెలు కట్టుకుని ఖద్దరు చొక్కాలు వేసుకుని వాళ్ళు అరుణాచలంలో భోజనాలు అయిపోయిన తర్వాత రమణాశ్రమంలో విస్తళ్ళు కూడా ఎత్తుతూ ఉంటారు వాళ్ళు ఇంతంత విభూతి రేఖలు ఎట్టుకుని ఇంతంత బొట్లు పెట్టుకుని విదేశీ వనితలు చీరలు కట్టుకుని ఉంటారు కట్టుకుని వాళ్ళు అక్కడ కూర్చుని సంస్కృతంలో ఉన్నటువంటి శ్లోకాలను లో రాసుకుని అందరి దగ్గర తెలుసుకుని ఉచ్చారణ నేర్చుకుని చక్కగా వాళ్ళు నిజంగా శ్లోకాలు చదువుతుంటే అసలు ఏమి సాధనరా అనిపిస్తుంది మీకు నేను ఒక సంఘటన చెప్తాను నేను ఒకసారి అరుణాచలం వెళ్ళినప్పుడు బాగా తెల్లవారుజామున కొండల మీద కడితే బాగా తపస్సులో కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వాళ్ళ గుహల దగ్గర పాలు పిట్టొచ్చే వాళ్ళు కనపడతారు అని చెప్పారు అప్పట్లో నేను మా గారితో ఎక్కువ వెడుతుండేవాడిని ఆయన్ని తీసుకుని కొండ మీదకి వెళ్ళాను అయితే ఇంకా చీకటి విడవలేదు అప్పటికే ఒక ఫారినరు ఒక ఫారిన్ లేడీ దేవర్ ఎం కపుల్ వాళ్ళిద్దరు దిగొస్తున్నారు దిగొస్తుంటే మా పినమామ గారికి అబగబా వెళ్ళి కొంచెం దూకుడు మనస్తత్వం ఉన్నవారు సంతోషం ఎక్కువ ఉన్నవారు ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ వాళ్ళని సంతోషంగా మీరు ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు అని అడిగారు అడిగితే ఆవిడంది ఇక్కడ నేను బాగా దూరంగా కనపడేటటువంటి ఆ గుహలో ఒక యోగి తపస్సు చేస్తున్నాడు కేవలముగా ఒక పంజరం ఎలా ఉంటుందో అంత శుష్కించిపోయాడు కన్నంలోంచి మాత్రమే చూడమని పాలాయన చెప్పాడు నాకు నేను కన్నంలోంచి చూశాను కానీ నాకాయన శరీరంలోంచి కొన్ని వేల ఓల్ట్లు బల్బు వెలుగుతున్నట్లు కాంతితో నాకు దర్శనమైంది ఇతను అక్కడ పాల కుండ ఒకటి పెట్టి వస్తూ ఉంటాడు ఒక పిడతతోటి మరునాడు వెళ్ళేటప్పటికి తాగితే తాగి ఖాళీ పిడత ఉంటుంది తాగకపోతే ఇంకొక పాలపిడత పెట్టి వచ్చేస్తుంటాడు అటువంటి తపశ్శక్తితో ఉన్న మహాపురుషుణ్ణి చూశాను అంటే మా పినమామగారు ఆవిడికి వెరీ గ్లాడ్ మా దేశం వచ్చి మీరు ఇటువంటి చూశారు అని షేక్ హ్యాండ్ ఇచ్చారు అంటే ఆవిడ షేక్ హ్యాండ్ ఇవ్వకుండా ఇలా నమస్కారం చేసింది ఆర్ రియల్లీ గ్రేట్ దట్ హావ్ బార్న్ ఇన్ ఎ కంట్రీ లైక్ ఇండియా యు ఆర్ సేయింగ్ దట్ ఆర్ స్టేయింగ్ ఇన్ కాకినాడ బై అండర్టేకింగ్ వన్ నైట్స్ జర్నీ యు ఆర్ కేపబుల్ ఆఫ్ కమింగ్ టు తిరువణామలై అండ్ సీ సచ్ హోలీ మెన్ బట్ వీఆర్ కర్స్ వీఆర్ స్టేయింగ్ ఇన్ రిమోట్ ప్లేస్ లైక్ అమెరికా వేర్ హోలీ యూ ట్ వాక్ మై హ్యాండ్ విత్ యూ పీపుల్ యూ పీపుల్ బిలాంగింగ్ టు సనాతన ధర్మ యూ పీపుల్ బిలాంగింగ్ టు హిందూ రిలీజియన్ ఆర్ రియల్లీ గ్రేట్ బై వర్చ్యూ ఆఫ్ యువర్ బర్త్ ఇట్స్ వీ ప్రాస్ట్రేట్ బిఫోర్ యూ అనే దంపతులు ఇద్దరు సాష్టాంగ నమస్కారం చేశారు కేవలం సనాతన ధర్మంలో మనం పుట్టినందుకు పుట్టలేకపోయామని ఏడ్చి వాళ్ళు సాష్టాంగ నమస్కారం చేశారు ఇటువంటి అమృత భాదం ఇటువంటి ఐశ్వర్యవంతమైన ఇంట పుట్టి అడుక్కు తిన్నవాడు ఎంతటి అయోగ్యుడో ఇటువంటి సనాతన ధర్మంలో పుట్టి దీని మీద విలితి ప్రసంగాలు చేసేవాళ్ళు అంతటి అవివేకులు అంతటి గొప్ప అరుణాచలం ఒక్కసారి ఆ నామాన్ని స్మరిస్తే చాలు ఒకసారి గిరి ప్రదక్షిణం చేస్తే చాలు ఒక్కసారి ఆ రమణుల ఆశ్రమంలోకి వెడితే చాలు అరుణాచలేశ్వర దర్శనం చేస్తే చాలు నిజానికి ఈ అరుణాచలం గురించి నాకు ఒక పది రోజులు ప్రసంగం చెయ్యాలనుంది కానీ శివమహాపురాణం టాపిక్ అయినప్పుడు అంతా నేను వెళ్ళకూడదని ఇవాళ త్రయోదశిటి నాడి ప్రదోష వేళ అరుణాచలం గురించి మాట్లాడాలి అని ఇవాళ అరుణాచలం గురించి మాట్లాడాను రేపటి రోజున భగవాన్ రమణుల గురించి మాట్లాడతాను ఇవాళ మనం ఇంత చక్కటి విషయాన్ని విని ఉన్నాం కాబట్టి మన అందరికీ ఆ ఈశ్వరానుగ్రహము కలుగుట కొరకే నేనంటాను మీరనండి ఒక్క మూడు మార్లు ఆ నామని చెప్పి మనం బయలుదేరదాం అరుణాచల్ల శివ అరుణాచల్ల శివ అరుణా శివ అరుణ శివ